చాలా ఎక్కువగా సమాజానికి కావాల్సిన విషయం ఏంటి అంటే విలువలు. సో ఏ ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా అకౌంటబిలిటీ ఒకటైతే, ఆ అకౌంటబిలిటీ వచ్చే వాల్యూస్ ఏంటి అండ్ ధర్మం ఏంటి, ఈ రెండు అందరూ ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక రామాయణం భారతము అని అంటే అక్కడ ఒక ధర్మం డిఫైన్డ్గా ఉంది అనేది నా ఒపీనియన్. బట్ కలికాలంలో ఇప్పుడున్న సమాజంలో ధర్మం ఎలా అర్థం చేసుకోవచ్చు, ఈ ధర్మంలో విలువలు ఎలా ఉంటాయి?
నేనే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను జీవిత గారు, మీరు చెప్పడానికి ట్రై చేయండి. What is value? విలువలు అంటే ఏంటి
సార్? అంటే విలువ అనేది నీడ్ని బట్టి కూడా మారుతూ ఉంది సార్.
అది ఓకే, నేను మాట్లాడుతుంది డెఫినేషన్ ఆఫ్ విలువ ఏంటి, మీకు తోచింది చెప్పండి.
అంటే వాల్యూ అనేది అంటే వాళ్ళ పనికి, అంటే ఇది మానిటరీ కాదు. నాకు తెలిసినంత వరకు విలువ అనేది మానిటరీతోనో డబ్బులతోనో ఇస్తే అనేది కాదు, బాధ్యత. మళ్ళీ తిరిగి వచ్చి చూస్తే సమాజ విలువలు అనేది ఏదైతే బాధ్యతాయుతంగా ఉండాలో దానికి ఏదైతే మనం నడవడిక ఉండాలో దాన్ని విలువ అని అంటాం.
నేను విలువని ఇంకా డిఫైన్ చేయకుండా మీరు ఇంకో పదం అడిగారు కదా, అది కూడా మళ్ళీ మీకే కౌంటర్ వేస్తున్నాను. ధర్మం అంటే ఏంటి డిఫైన్ చేయండి.
అంతే, రెండు కూడా సామాజిక బాధ్యత కోసం ఉండేవి రెండు కూడా
కదా. నేను ఇప్పుడు డిఫైన్ చేస్తాను. డిఫైన్ అంటే అర్థం ఏంటంటే కొంచెం అకాడమిక్గా చెప్పడం. విలువ అంటే ఏంటి అంటే ఒక సమాజం ఎలా ఉండాలో నిర్దేశించే విధానం. ఇంగ్లీషులో చెప్పాలి అంటే ఒక సొసైటీ ఆట్ టు బి ఎట్లా ఉండాలి, ఏ రూపంలో ఉండాలి అని చెప్పేది విలువ. ఉదాహరణకు చూద్దాం, లంచం తీసుకోవడం సమాజానికి విలువగా చూడం మనం. ఎందుకు చూడం ఏమండి, ఒక ఆఫీస్లో ఆయన ఎవరికో పని కోసం వచ్చాడండి, అక్కడ ఉన్న ఆఫీసర్ పని చేసి పెట్టాలి, ఈయనకి ఇచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడైనా, తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తొందరగా పని అవ్వడం కోసం వాళ్ళిద్దరూ ఏదో పాపం తప్పే ఉంది. ఈ మధ్యలో ఏసీబీ లాంటి పెద్ద పక్కన పెడదాం, మనందరం అవినీతి అనే పెద్ద పదం వాడేయడానికి ఎందుకు అంటే నీతిని ఒక విలువగా మనం ఏర్పరచుకున్నాం. ఎందుకు ఏర్పరచుకోవాలి? ఒకవేళ ఆ ఆఫీసర్ కనుక లంచాలు తీసుకుంటుంటే తన వాళ్ళకి ఇస్తున్నాడు, డబ్బున వాళ్ళకి చేస్తున్నాడు అంటే సమాజంలో అందరికీ సమానంగా అనే రూల్ పోతుంది అక్కడ. అందుకే అవినీతిని కరప్షన్ వద్దనుకున్నాం మనం. ఇది ఎగ్జాక్ట్లీ.
ఫేవరెటిజం కోసం.
Nepotism, favouritism, everything. అందుకు నీతిని మన వాల్యూ ఎందుకు పెట్టుకున్నాం?
కానీ నిజాయితీగా పని చేయాల్సిన వాళ్ళకి అసలు ఎందుకు ఇవ్వాలంటారు?
అంటే ఇక్కడ మనం డిబేట్ అవ్వద్దు. నేను ఉదాహరణ చెప్పాను కాబట్టి లంచము, లంచగొండితనము అనే దాని గురించి నేను సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ. నేను ఏం చెప్తున్నానంటే నీతిని ఎందుకు ఈ సొసైటీ వాల్యూగా పెట్టుకుంది,
ఫేవరెటిజం ఉండకూడదు.
ఎందుకు పెట్టుకుందంటే it is not related to individual. ఓకేనా అండి? ఇంకా మీకు కొంచెం పచ్చిగా ఒకటి చెప్తాను. ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ లేదా ప్రీ మ్యారిటల్ తప్ప ఒప్ప?
<chuckles> చాలా పెద్ద క్వశ్చన్ సార్.
కదా. అది ఒక వాల్యూ అంటే ఏంటి? ఒకడే భర్త ఒకడే భార్య అనే ఒకనొక ఒకసారి ముడిపడ్డ తర్వాత జీవితాంతము ఈయనతోటి ఈమెతోటే. ఈ వాల్యూ సిస్టమ్ని మన సొసైటీ ఎందుకు ఏర్పరచుకుంది? ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల కిందట ఎవరు ఎవరితో సెక్స్ చేసేవారు తెలిసేది కాదు. అప్పుడు ఎవరికి ఎవరు పుట్టే పిల్లలో తెలిసేది కాదు. ఈ పిల్లల బాధ్యత, గర్భవతి అయిన ఆమె బాధ్యత ఎవరు తీసుకోవాలి? Question mark. అలాంటి సొసైటీ నుంచి క్రమంగా ఈ చెట్టు, ఈ పుట్ట, ఈ నేల, ఈ నీళ్లు మనందరివి అనే ఒకానొక దశ నుంచి ఈ ల్యాండ్ నాది, ఆ ల్యాండ్ నీది, ఈ చెట్టు నాది, ఆ చెట్టు నీది అని ప్రకృతిలోని రిసోర్సెస్ని అవసరాల నిమిత్తం మనదిది మనదిది మనదిని ఏర్పరచుకోవడం వల్ల దాన్ని ప్రైవేట్ ప్రాపర్టీ అంటారు ఇంగ్లీష్లో, వ్యక్తిగత ఆస్తి అంటారు. ఆ ప్రైవేట్ ప్రాపర్టీ ఎప్పుడైతే ఆ కాన్సెప్ట్ వచ్చిందో అప్పుడు నాది అన్న తర్వాత మరి నా తర్వాత ఎవరిదనే క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు పెళ్ళి పిల్లలు అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాత్రమే కలిసి ఉండడము అనే, వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లల్ని వాళ్ళు మాత్రమే పెంచడం అనే ఒకానొక వాల్యూ సిస్టమ్ని మనం వివాహము కుటుంబం అనే వాల్యూ సిస్టమ్ ఏదైతే చెప్తామో అది ఎందుకు మన సమాజం ఏర్పరచుకుంది అంటే సమాజం డిస్టర్బ్ కాకుండా ఉండేందుకు.
మరి ఇప్పుడు అలా క్రియేట్ చేసిన మ్యారేజ్ సిస్టమే సొసైటీని డిస్టర్బ్ చేస్తుంది కదా సార్.
అందునే ఎప్పుడు కూడా విలువలు మారుతాయండి.
మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్. అదే సార్.
విలువలు ఎప్పుడు ఒకలా ఉండవు. ఒకప్పుడు 8 ఏళ్ల అమ్మాయికి పెళ్లి చేయడం విలువ ఈ సమాజంలో, ఇవాళ కాదు.
ఇప్పుడు 35 ఏళ్ళైనా పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు.
అందుకని విలువలు ఎప్పుడు మారుతాయి, కానీ ధర్మం మారదు. ఇప్పుడు ధర్మం అంటే డిఫైన్ చేస్తాను.
Right sir.
ధర్మం అంటే ఏం లేదు, నువ్వు ఏం చేయాలో చేయడం. ధర్మము అంటే పెద్ద డెఫినేషన్ అక్కర్లేదు, నువ్వు ఏమి చెయ్యాలో అది చేయడం.
ఏమి చేయాలో అనేది ఎలా తెలుస్తుంది అంటారు?
ఎలా తెలుస్తుంది అంటే ఒక ఒక 15 సంవత్సరాల పిల్లాడు ఉన్నాడండి, 10th class పిల్లాడు లేదా అమ్మాయి. ఏం చేయాలి? స్కూల్కి వెళ్ళాడండి.
చదువుకోవాలి, బాధ్యతగా చదువుకోవాలి.
స్కూల్కి వెళ్ళాడు, క్లాస్ రూమ్లో కూర్చున్నాడు. ఏం చేయాలి?
పాఠం వినాలి.
వినకపోతే ఏమవుతుంది?
ఆబ్వియస్
వాడికి నష్టం, చుట్టుపక్కల వాడికి నష్టం.
మనకి నష్టం.
స్కూల్ అయిపోయింది, ప్లే గ్రౌండ్కి వెళ్ళమన్నారు. రే అందరూ ఆడుకోండిరా అన్నాడు. వాడు ఏం చేయాలి? ఆడాలి.
ఆడుకోవాలి.
ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న అన్నాడు, అరే సినిమాకి వెళ్దాం అన్నాడు. సినిమాకి తీసుకెళ్ళాడు. సినిమాలో ఏం చేయాలి? ఎంజాయ్ చేయాలి. అంటే క్లాస్ రూమ్లోనేమో ఎంజాయ్ చేసి, సినిమా హాల్లోనేమో నాన్న ఫిజిక్స్ చదువుకుంటానంటే ఎంత మూర్ఖుడంటామో.
విను.
గుడిలో ఎలా ఉండాలో, బడిలో ఎలా ఉండాలో, మడిలో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ఉండాలో, ఎప్పుడు ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ఉండాలో అనే ఒకానొక అప్రోప్రియేట్ బిహేవియర్ని ధర్మం అంటారు. ధర్మం అంటే పెద్ద పదమేం కాదు, నువ్వేం చేయాలో అది. పార్టీకి వెళ్ళినప్పుడు, బర్త్డే పార్టీకి ఏదైనా వెళ్ళినప్పుడు, ఒక పబ్బుకో దేనికో వెళ్ళినప్పుడు నాకు తెలిసి పట్టు చీరలు కట్టుకెళ్ళరు.
అవును సార్.
నాకు తెలిసి బాత్రూంలోకి వెళ్తున్నప్పుడు ఒకలా ఉంటాం, బెడ్రూమ్లో ఒకలా ఉంటాం, మెయిన్ హాల్లో ఒకలా ఉంటాం, బయటికి వెళ్తే ఒకలా ఉంటాం, వీధిలోకి వస్తే ఒకలా ఉంటాం, చుట్టాలింటికి వెళ్తే ఒకలా ఉంటాం, స్నేహితులకి ఇంటికి వెళ్తే ఒకలా ఉంటాం. మన ఇంటికి వచ్చినప్పుడు కూడా బాగా క్లోజ్ అయిన వాడు ఇంటి లోపలికి వస్తాడు, మన అక్కో అన్నయ్య అయితే కనుక బెడ్రూమ్ దాకా వస్తాడు, మనం బాగా కావాల్సిన వాడితే వంటింటి దాకా వస్తారు, కొంచెం కాని వాళ్ళు అయితేనేమో హాల్ దగ్గరికి వస్తారు, వాళ్ళు కాని వాళ్ళు అయితేనేమో బయట ఆగుతారు. కొరియర్ బాయ్ వచ్చి బెడ్రూమ్లోకి వచ్చిస్తాడా? ఏ ఇవ్వచ్చు కదా, బెడ్రూమ్లో పడుకుంది ఆవిడ, ఏ బెడ్రూమ్లో వచ్చి ఇవ్వయ్యా అంటే ఇవ్వకుండా ఎందుకు పోతాడు? కానీ ఎవరిని ఎక్కడికి తీసుకురావాలి అనే దానికి సంబంధించిన దాన్నే ధర్మం. ధర్మం అనే పెద్ద పదం వద్దబ్బా, అప్రాప్రియేట్నెస్ అంటాను నేను. తగునిది తగనది తెలియడమే ధర్మం అంటే.